Hello hi, endowment officers 2025 నోటిఫికేషన్కి సీరియస్గా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరికీ స్వాగతం. ఒకసారి బోర్డు డిస్ప్లే చూడండి. శతావధాని, అష్టావధాని డాక్టర్ కట్టమూరి చంద్రశేఖరం. నేను డాక్టరు మర్చిపోయినందుకు మన్నించండి. అంతేకాకుండా అవధాన సమ్రాట్గా పేరుగాంచినటువంటి మన అవధాన గారు మీ ముందు ఉన్నారు. ఒక్క సెకండ్ నేను మీతో మాట్లాడి గత ప్రశ్నాపత్రం ఏదైతే ఉందో దాని యొక్క విశ్లేషణ సార్ చేస్తారు. ఇది ఓల్డ్ క్వశ్చన్ పేపర్, మనకు ఒక్కటే ఒకటి అందుబాటులో ఉంది కదా, లాస్ట్ నోటిఫికేషన్. దీంట్లో మనం చేస్తాం. దీంట్లో ప్రిలిమ్స్లో 100 బిట్లకు 90 మనం సాధించి ఉన్నాం. మెయిన్స్లో 152 బిట్లు వచ్చాయి. 152 ఎందుకు డౌట్ వస్తుంది మీకు? జనరల్ స్టడీస్లో కూడా ఎండోమెంట్ బిట్లు ఇవ్వడం మూలాన ఆ సంఖ్యకు మనం రీచ్ అవ్వగలిగాం. అంతేకాకుండా మిత్రులారా, ఇది చూడండి ఒకసారి, సార్ చేతి రాయబడిన శ్రీరామ కథామృతం ఆధ్యాత్మిక బహు గ్రంథకర్త అనేది మీరు గమనించాలా. సో ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం, రైట్? సో కాబట్టి మీకు ఈ ప్రశ్న విశ్లేషణ ఒకసారి చూడండి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆ అవధానుల గారి పేరు డాక్టర్ కట్టమూరి చంద్రశేఖరం గారు. సో సార్ ఇప్పుడు లీడ్ చేస్తారు, మీరు చూడండి.
అందరికీ శుభోదయం. ఇక్కడ మనకి వినాయక చవితి ఏ తెలుగు నేలలో జరపబడుతుంది అని ప్రశ్నించారు. దానికి ఆప్షన్స్ కూడా 4 ఇస్తారు. ఇది సహజమే. ఆశ్వయుజం, భాద్రపదం, చైత్రం, మాఘం అని. అయితే ఇందులో ఏది సరైనటువంటిది అనేటువంటిది మనం చూస్తున్నాం కదా. అయితే మొట్టమొదటి ఆశ్వయుజం చూద్దాం. ఆశ్వయుజం అంటే ఈ ఆశ్వయుజ మాసంలో వచ్చేటువంటి పండుగ దసరా, అది గుర్తుపెట్టుకోండి మొదట. ఎందుకంటే ఆశ్వయుజ మాసంలో వచ్చేటువంటి పండుగ దసరా. ఇక చైత్రమాసంలో వచ్చేటువంటి పండుగ చైత్రంలో శ్రీరామనవమి వస్తుంది. ఉగాదితో ప్రారంభమవుతుంది చైత్రమాసం. కాబట్టి చైత్రమాసంలో ఉగాది లేదా శ్రీరామనవమి వస్తాయి. మరి మాఘమాసంలో వచ్చేటువంటి పండుగలు ఏమున్నాయంటే విశేషమైనటువంటి పండుగలు మాఘంలో పండుగలు రావు, వివాహాలు జరుగుతాయి, ప్రతిష్టలు జరుగుతాయి. కాబట్టి మాఘమాసానికి అది ప్రాధాన్యం. ఇక వినాయక చవితి అసలు అన్ని పూజలలోకి కూడా తొలి పూజ. ఈ తొలి పూజ కాబట్టి ఇది భాద్రపద మాసంలో వస్తుంది. అంటే శ్రావణ మాసం, ఆషాఢ మాసం వెళ్ళాక శ్రావణం, శ్రావణం వెళ్ళిన వెంటనే భాద్రపదం. ఇక్కడి నుండి కూడా ప్రారంభం ఏంటంటే భాద్రపదంలో మరి ఇక్కడ వినాయక చవితి పూజ అంటే ఆదో పూజ్యో గణాధిప అన్నాం, తొలి పూజలు అందుకునేటువంటి వాడు. ఇక్కడి నుంచే మనకు పండుగలు ప్రారంభం. భాద్రపదం, ఈ భాద్రపదం తర్వాత వచ్చేది ఆశ్వయుజం, అక్కడ అమ్మవారి పూజలు జరుగుతాయి. తర్వాత వచ్చేది కార్తీకం, కార్తీకంలో ఈశ్వరుడి పూజలు జరుగుతాయి. మార్గశిరంలో మన షణ్ముఖుడి తాలూకా పూజలు జరుగుతాయి. ఈ విధంగా ఏంటంటే మొట్టమొదటి వేల్పుగా వచ్చినటువంటిది భాద్రపదంతో ప్రారంభించి అక్కడి నుంచి వస్తాయి. కాబట్టి వినాయక చవితి ఏ తెలుగు నెల అంటే తెలుగు నెల అంటే భాద్రపద మాసంలో వస్తుంది అని మనం గ్రహించుకోవాలి.
రైట్ మిత్రులారా, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళబోయే ముందు మీరు భాద్రపదము గమనించారు కదా, దాని ఆన్సర్స్ కూడా మీరు గమనించారు. ఇక్కడ ఒకసారి చూడండి, మీరు ఈ Hindu philosophy and temple system or general studies ఎండోమెంట్కి సంబంధించి ఇక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి డెమో PDF and test కోసం మీరు రిక్వెస్ట్ పెట్టుకోండి. వారు తగినటువంటి పీడిఎఫ్స్ని మీకు షేర్ చేస్తారు. సో అంతేకాకుండా ఒక ప్రీమియం బ్యాచ్ని మనం అనౌన్స్ చేస్తున్నాం. వాటికి సంబంధించిన తాలూకు అడ్మిషన్లు కూడా మనకి ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. వాటికి ఆసక్తి ఉన్న అభ్యర్థులు మీరు ఈ వాట్సాప్ నెంబర్ ద్వారా రిక్వెస్ట్ పెట్టుకోండి. అండ్ వన్ మోర్, నెక్స్ట్ క్వశ్చన్స్లోకి వెళ్ళబోయే ముందు ఇక్కడ చూశారు, టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్ని 200 టెస్టులు చేశారు. ఎలా చేశారు ఆ టెస్ట్ సిరీస్ని మీరు గతంలో కనుక గమనిస్తే ఒక్కసారి మీరు ఇవి మనం ఈ కృషి ప్రతి వీడియోలో ఎందుకు చెప్తున్నారు, ప్రతి వీడియోని అనేక మంది కొత్త వాళ్ళు వీక్షిస్తారు కాబట్టి వారికి ఇచ్చినటువంటి యొక్క మెటీరియల్. సో ఇప్పుడు డాక్టర్ కట్టమూరి చంద్రశేఖరమ్ గారు ఇదే వీడియోలో నా పక్కనే ఉన్నారు. వారు వారి మిత్ర బృందము రూపొందించినటువంటి యొక్క మెటీరియల్ వీటి నుంచిన టెస్ట్ సిరీస్కి సూపర్ మెంటర్షిప్కి మనం ప్రాణం పోయడం జరిగినది. And one important point is there మిత్రులారా, ఏమిటది అని అంటే ఇక్కడ 2200 టెస్ట్ సిరీస్ అంటే మనకు 4000 బిట్లతోటి దీన్ని రూపొందించడం జరిగినది. ఫస్ట్ గమనించాల, వీటికి ఒక అత్యుత్తమ ఎక్స్ప్లెనేషన్ కోర్స్ కూడా మనం తర్వాత అనౌన్స్ చేస్తారు. సో అది కొద్దిగా టైం పడుతుంది. సో దాన్ని కూడా మీరు గమనంలోకి తీసుకోండి. And one important point is there, super mentorship course. మీకు ఇందాక చాలాసార్లు ఇందులో నేను చెప్పి ఉన్నా, ఇది ఇప్పుడు అవధాని గారి చేత రాయబడినటువంటి ఏ సిలబస్ అయితే మీకు 12 చాప్టర్స్ని ఇవ్వడం జరిగిందో, ఈ 12 చాప్టర్స్ పైన వ్యూహాలు భారతదేశ చరిత్రలో ఈ తరహా ప్రయత్నం ఒక శ్రీ మేఘనా థింక్ ట్యాంక్ యాప్ మాత్రమే చేస్తుందన్నది గుర్తించారు. అందుకే download Sri Meghana think tank app. ఈ వ్యూహాలు అనేటువంటివి ఉంటాయి. అంటే ఎక్కడ చదవాలా, ఎలా కోఆర్డినేట్ చేయాలి. ఇప్పుడు వినాయక చవితికి సంబంధించి మీకు అవధాని గారు ఏం చెప్పారు, ఆ నెలలు నెలతో ప్రారంభమయ్యే పండుగల ఆ సంబంధాన్ని వాటి యొక్క వరుస క్రమాన్ని వివరించడం జరిగింది. ఆ రకంగా ఏ రకంగా గుర్తుపెట్టుకోవాలో కొన్ని టెక్నిక్స్ కూడా అక్కడ ఒక రైటప్ వ్యూహంలాగా రాస్తారు first of its kind in Indian competitive industry. కాబట్టి దీన్ని కూడా మీరు ఉపయోగించుకోండి. కాబట్టి ఇమ్మీడియట్గా మీరు ఆన్సర్స్ ఆ యొక్క అడ్మిషన్స్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ క్వశ్చన్స్లోకి అవధాని గారు వెళ్తారు. మళ్ళీ మీకు చివరిలో ఇంకా చెప్పేది ఏమీ ఉండదు, విజ్ఞప్తి చేసేది ఉండదు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన అంశాలను గమనంలోకి తీసుకొని మీరు ముందుకు వస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ క్వశ్చన్స్లోకి మీరు వెళ్తారు.
దుర్యోధనుడు కర్ణుని ఏ రాజ్యానికి రాజుగా నియమించాడు? చూస్తారు ఇక్కడ గొప్ప విశేషం ఏంటి, ఇక్కడ కూడా చిన్న దోషాలు ఉంటాయి, మనం దాన్ని చూసుకుంటే కర్ణుడుని అనకూడదు, కర్ణుని అనాలి. దుర్యోధనుడు కర్ణుని ఏ రాజ్యానికి రాజుగా నియమించాడు? ఒకటి విదర్భ దేశం, అంగప్రదేశం, కురుక్షేత్రం, ఇంద్రప్రస్థ. ఇక్కడ విదర్భ అనేటువంటిది అక్కడి దగ్గరలో, అంటే ఎక్కడైతే మన దుర్యోధనుడు ఉంటున్నారో ఆ ప్రదేశానికి దగ్గరగా ఉన్నటువంటి దేశం కాదు, కాబట్టి విదర్భ అనేటువంటిది కాదు. ఇంకొకటి ఏంటంటే విదర్భలో రుక్మి అనేటువంటి ఆయన ఉన్నాడు, వారి తండ్రి భీష్మకుడు కూడా ఉన్నారు, అది విదర్భ. రెండవది అంగప్రదేశం, మూడవది కురుక్షేత్రం. అంటే కురుక్షేత్రం ఎందుకు కాదో మనం చెబుదాం. కురుక్షేత్రం అనేటువంటిది కురు పాండవులు యుద్ధం చేసినటువంటి స్థలం కురుక్షేత్రం తప్ప ఆ ప్రదేశం అది ప్రదేశమే కానీ అదొక ప్రాంతం కాదు. కాబట్టి అంగప్రదేశం రెండోది. ఇంద్రప్రస్థ ఇది పాండవులు పరిపాలన చేసినటువంటిది కాబట్టి అంటే విదర్భ కాదు, కురుక్షేత్రం కాదు, ఇంద్రప్రస్థ కాదు, అంగరాజ్యానికి అభిషేకం చేశాడు. మనకి తాజా సినిమాల్లో కావచ్చు, మరి మామూలు విషయాల్లో కావచ్చు, మనకు కనిపిస్తుంది కర్ణుణ్ణి అంగరాజ్యానికి అధిపతిని చేశాడు అనేటువంటిది కూడా మనకు వినిపిస్తుంటుంది. కాబట్టి ఆ విధంగా కూడా మనం వెంటనే అంగ దేశానికి రాజుగా చేశాడని మనం చెప్పుకోవచ్చు. ఇక మనువు ప్రతిపాదించిన జీవిత పురుషార్థాలు ఎన్ని? అసలు మనువు ఎవరో మనకు తెలియదు. మనువు, మనుగడ, మనువు అంటే మనువు అంటే వివాహం కూడా అనుకుంటుంటాం. అలాంటి మనువు గారు జీవితంలో పురుషార్థాలుగా ఎన్ని చెప్పారు? 4, 5, 2, 3 అని. అసలు పురుషార్థాలంటే ఏమిటి అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షములు. ధర్మాన్ని మనం ఆచరించాలి, దాని ద్వారా కామం అంటే కోరికలు, మామూలు కోరికల్ని కామము అంటాం. అంచేత ధర్మం ద్వారా మన కోరికల్ని తీర్చుకోవాలి. తర్వాత ధర్మ అర్ధ, రెండవది అర్థం. అర్థం అంటే ధనం. ధర్మము ద్వారా ధనం సంపాదించాలి. ధనము ద్వారా కోరికలు తీర్చుకోవాలి. ఆ కోరికల ద్వారా మోక్షాన్ని మనం సంపాదించుకోవాలి. అంటే ఎన్నయ్యే? ధర్మ, అర్థ, కామ, మోక్షములు అనేటువంటివి 4 పురుషార్థములుగా మనువు గారు ప్రతిపాదించడం జరిగింది. ఇక 5 అనేటువంటి దానికని, 2 అనేటువంటి దానికి, 3 అనేటువంటి దానికని ప్రాధాన్యం లేదు. కానీ చాలా టిపికల్ అయినటువంటిది. అసలు పురుషార్థం అంటే ఏంటో మనకు తెలియదు. అంచేత పురుషార్థములు అంటే ఏమిటి, అవి ఎన్ని అనేటువంటివి మనం బాగా తెలుసుకోవాల్సిన అవసరమైతే ఉంది. కాబట్టి మనువు ప్రతిపాదించినటువంటి పురుషార్థములు 4 అని అందరూ తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మిత్రులారా, ఇది నిన్నటి క్వశ్చన్స్ కదా. ఈ క్వశ్చన్ పేపర్లో యథాతథంగా 1 to 5 questions తీసుకున్నాం. మీరు ఇక్కడ గమనించారు, నిన్న నేను 2 క్వశ్చన్లు దేవాదాయ చట్టం వచ్చాయి, అవి నేను నిన్న వివరించాను. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి. ఇప్పుడు సార్కు సంబంధించిన సబ్జెక్టులు ఆ క్వశ్చన్స్ కంటే ఆ 3 తను వివరించడం జరిగింది. ఇలా ఈ క్వశ్చన్ పేపర్ అనాలిసిస్ అంతా జరుగుతూ పోతూ ఉంటుంది. వీటిని గుర్తుపెట్టుకుని మీరు ముందుకు వస్తారని నేను ఆశిస్తున్నా మిత్రులారా. సో నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాం. అందరికీ నమస్తే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.